ప్రభునామానికి మహిమ కలుగును గాక. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ Christmas శుభాకాంక్షలు. ఈ ఉదయకాల వాగ్దానం మీ అందరి కోసం ప్రభు మాట్లాడుతున్నాడు. ఈ వాగ్దానం ప్రకారం ప్రార్థించండి. ఈ వాగ్దానం మీ అందరి జీవితాల్లో మీ కుటుంబాలను వెలిగించబోతుంది. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట మత్తయి సువార్త 2వ అధ్యాయం 10వ వచనం. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయన్ను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణి బోళమును ఆయనకు కానుకలుగా సమర్పించిరి. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, Christmas అనే మాటకు అర్థం క్రీస్తును ఆరాధించుట. ఈ ముగ్గురు జ్ఞానులు యేసుక్రీస్తు ప్రభు ఉన్న చోటికి ఎన్నో రోజుల నుంచి ఎంతో ప్రయాసతో వాళ్ళు ప్రయాణం చేసి చాలా కష్టపడి ఆయన దగ్గర చేరుకున్నారు. ఎందుకు? లోకరక్షకుడుగా జన్మించిన ఆయన మేము కన్నులారా చూడాలా, ఆయన్ని దర్శించాలని వారు ఎంతో ప్రయాసతో ఎన్నో రోజుల నుంచి ప్రయాణం చేసి ఆయన దగ్గర చేరుకున్నారు. చేరుకొని చూసి వారు వారికి ఆనందానికి అవధులు లేదు. వాళ్ళు ముగ్గురు ఒకే మనసు కలిగి, ఏక మనసు కలిగి, సమాధానం కలిగి ఆ నక్షత్ర వెలుగులో ముగ్గురు ఏకంగా నడిచారండి.
ఆ యొక్క
ఒక్కరు కూడా ఇటు అటు నడవలేదు. వారు ఏక మనసు కలిగి ఆ వెలుగులో నడిచారు కాబట్టి ఖచ్చితంగా ఆయన ఉన్న స్థలానికి చేరుకున్నారు. చేరుకొని వారు సాగిలపడ్డారండి. సాగిలపడి వారు కానుకలుగా బంగారంను సాంబ్రాణిని బోళముగా ఆయనకు తీసుకెళ్లి సమర్పించారు. చూడండి, వారు ఒట్టి చేతులతో వెళ్ళలేదు. ఆయనకి ఏదో ఒకటి తీసుకెళ్ళాలి, నా ప్రభువుకి ఏదో ఒకటి సమర్పించాలని తీసుకెళ్లి హృదయపూర్వకంగా ఆయన ఆరాధించారు, హృదయపూర్వకంగా ఆయన స్తుతించారు.
హృదయపూర్వకంగా.
ఆ రోజు వారి జీవితం ధన్యమైపోయింది. వారు అత్యానంద భరితులై అని రాయబడింది. ఈరోజు దేవుని సన్నిధికి వెళ్తున్నా నీవు హృదయపూర్వకంగా ఆరాధిస్తున్నావా? హృదయపూర్వకంగా ఆయన సన్నిధికి వెళ్ళి మనస్ఫూర్తిగా కానుక సమర్పిస్తున్నావా? చూడండి, మన జీవితంలో ఏం చేయాలన్నా ఆయనే చేయాలి. మరి మనం ఏదైనా తీసుకెళ్ళి ఆయనకు సమర్పించినప్పుడు రెట్టింపు ఆశీర్వాదాలు ప్రభు నీకు ఇస్తాడు. హృదయపూర్వకంగా ఆరాధించడమే Christmas. చూడండి, Christmas అంటే సంవత్సరానికి ఒకసారి ఆరాధించడం కాదు. నిత్యము ఆరాధించే వారికి ప్రతిరోజు పండుగే, ప్రతిరోజు ఆనందమే, ప్రతిరోజు ఆశీర్వాదమే, ప్రతిరోజు వారి కుటుంబంలో మహదానందంతో నింపబడి ప్రతిరోజు ఆ కుటుంబంలో సందడిగా పండుగ రోజు ప్రతిరోజు వారి ఇంట్లో ఉంటుందండి. ఎవరికి? సంవత్సరానికి ఆరాధించే వాళ్ళకి కాదు, ఎన్నో నెలలకు వెళ్ళే వాళ్ళకి కాదు. ప్రతిరోజు ఆరాధించే వారిని ప్రతిరోజు ఆయన దీవిస్తూ, వారిని విజయపదలు నడిపిస్తూ, అన్ని విషయాలు వర్ధిల్ల చేస్తూ వారిని ముందుకు నడిపిస్తూ ఉంటారు. చూడండి, వారు అక్కడికి వెళ్ళి ఆరాధించడం బట్టి వారు వారి ఆనందానికి అవధులు లేవు.
మేము ఆయన చూసాం, ఆయన దర్శించాం, ఆయన కలుసుకున్నాం, మా జీవితంలో ఇంతకంటే మాకేం కావాలని వారు సంతోషంగా ఇంటికి వెళ్ళారు. అంటే యేసుక్రీస్తు ప్రభుని మేము కనులారా చూసాం. ఈరోజు దేవుని సన్నిధికి వెళ్తున్న నీవు హృదయపూర్వకంగా ఆయన ఆరాధించు, హృదయపూర్వకంగా ఆయన కానుకలు అర్పించండి. తద్వారా రెట్టింపు ఆశీర్వాదం, రెట్టింపు సమాధానం, రెట్టింపు దీవెనలు ఈ Christmas పండుగకి ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. ఆయన ఆశీర్వదిస్తే అది ఎన్నటికీ అట్లుంటుందండి. ఆయన దీవిస్తే అది ఎన్నటెన్నటికీ తరతరములకు నిలిచి ఉంటుంది. ఖచ్చితంగా ఆయన సన్నిధికి వెళ్ళండి, ప్రతిరోజు ఆరాధించండి. ప్రతిరోజు మీ కుటుంబంలో Christmas పండుగ అనే ఆ దీవెన ప్రభు నీకు ఇస్తాడు. నీ జీవితం అంతా ఆశీర్వాద మార్గంలో ఆయన నడిపించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు ఆయన నెరవేర్చి ఈరోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడానికి స్తోత్రం. ఉదయకాలం మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నిన్ను ఆరాధించాలని, నిన్ను పూజించాలని, హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా నీ కానుకలు సమర్పించాలని, ఆ ముగ్గురు జ్ఞానులు ఎలా వచ్చారో అదే మనసు కలిగి నీ బిడ్డలందరూ నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించిన ఆయన. ఈ పండుగ రోజును ప్రతిరోజు పండుగగా వారి కుటుంబాల్లో వెలుగును, సమాధానమును, సంతోషమును సమృద్ధిగా ప్రతి బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ లోకంలో ఎప్పుడో జన్మించారు, ప్రతి హృదయంలో మీరు జన్మించి ప్రతి వారికి రక్షణ, స్వస్థత, విడుదల, గొప్ప కార్యములు ప్రతి వారిలో జరిగించమని, ఎప్పుడు ఆరాధించే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో మిమ్మల్ని వర్ధిల్లజేయునుగాక. ఆమేన్.